హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం kinemaster ఇన్షాట్లో టెక్స్ట్ ఏ విధంగా ఇవ్వాలి, కలర్ అండ్ యానిమేషన్ ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, తర్వాత లేయర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. సో టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఈ విధంగా మీకు నచ్చిన టెక్స్ట్ అయితే ఇవ్వండి. ఇలా టెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా డ్రాగ్ అయితే చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే కలర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. సో కలర్ మీద క్లిక్ చేస్తే మనకి రకరకాల కలర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. వీటిలో మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. సో నేను ఇక్కడైతే రెడ్ కలర్ మీద క్లిక్ చేశాను. సో ఇలా కింద స్క్రోల్ చేస్తే అవుట్లైన్ అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ లైట్ ఎల్లో తీసుకున్నాను. సో ఈ విధంగా మరలా మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇలా కింద స్క్రోల్ చేయండి, షాడో తీసుకోండి. అదేవిధంగా గ్లో కావాలంటే గ్లో కలర్ కూడా తీసుకోండి. ఇలా కలర్ ఇచ్చిన తర్వాత మనం ఇచ్చిన టెక్స్ట్కి యానిమేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని గురించి మనకి ఇక్కడ యానిమేషన్ అని చెప్పేసి మరొక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ యానిమేషన్ మీద క్లిక్ చేసుకోండి. ఇన్ యానిమేషన్, అలాగే అవుట్ యానిమేషన్, ఓవరాల్ యానిమేషన్స్ అని చెప్పేసి 3 ఆప్షన్స్ ఉంటాయి. వాటిలో సబ్ ఆప్షన్స్ ఉంటాయి. వీటిలో మీకు నచ్చిన యానిమేషన్ అయితే తీసుకోండి. ఆ తర్వాత Inshot యాప్ను ఓపెన్ చేసుకోండి. ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. తర్వాత టెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ టెక్స్ట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. మీకు నచ్చిన టెక్స్ట్ అయితే ఇవ్వండి. సో ప్రియా టెక్ అని ఇస్తున్నాను, మీరు మీకు నచ్చిన టెక్స్ట్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా ఇస్తే ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి నాకు నేను ఏదైతే తీసుకున్నానో ఆ కలర్స్ కనిపించాయి. యాక్చువల్గా ఇదైతే వైట్ కలర్లో కనిపిస్తుంది. సో ఎడిట్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసి కలర్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసేసి ఆల్రెడీ టెక్స్ట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను తీసేస్తున్నాను. సో కింద మనకి ఇక్కడ ఈ బాక్స్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ కలర్స్ ఇస్తున్నాను. ముందుగా అయితే ఫాంట్ స్టైల్ మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేసేసి నేను కలర్స్ అయితే తీసుకుంటున్నాను. సో బార్డర్ కలర్, షాడో, అలాగే గ్లో, లేబుల్. సో ఇక్కడ కింద ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మీకు నచ్చిన ఈ కలర్స్ అన్నీ కూడా తీసుకోండి. సో ఇక్కడ ఏంటంటే నేను Inshot ఓపెన్ చేయగానే ఆల్రెడీ కలర్తో టెక్స్ట్ ఓపెన్ అయింది. ఎందుకంటే నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను కాబట్టి ఆ కలర్ అలాగే డిస్ప్లే అవుతుంది. సో ముందుగా ఆ కలర్ రిమూవ్ చేసేసి మీరేం చేస్తారు అంటే ఇక్కడ కనిపిస్తున్న text colours, border colours, shadow colours, glow. So నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా అయితే చేయండి. చేసిన తర్వాత కింద గమనించినట్లయితే ఏ అని చెప్పేసి గ్లోలో కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇచ్చిన టెక్స్ట్ ఈ విధంగా గ్లోలో కనిపిస్తుంది. సో చూడండి, మనకు నచ్చిన విధంగా టెక్స్ట్ రకరకాలుగా అయితే మనం ఇక్కడ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ లాస్ట్లో ఉన్న ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ టెక్స్ట్కి యానిమేషన్ అయితే ఇవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.